కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికు కాకినాడ పేర్రాజుపేట నుంచి భారీ మెజారిటీ రావడం ఖాయమని నల్లబిల్లి సాయి రాఘవేంద్ర ఫైనాన్స్ కంపెనీ అధినేత రామ్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం 5వ డివిజన్ పేర్రాజుపేటలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని నల్లబిల్లి సాయి రాఘవేంద్ర ఫైనాన్స్ కంపెనీ అధినేత రామ్ కుమార్, డివిజన్ ఇన్ఛార్జ్ మాచారెడ్డి రెడ్డి గణపతి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా మరోసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సాధించడం ఖాయమన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ద్వారంపూడి మరోసారి ప్రజలు గెలిపించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5వ వార్డు పేరాజుపేటలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం గణపతి గారు అలాగే రాఘవేంద్ర అధినేత రామ్ గోపాల్ గారి చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. కార్యాలయం మాది చాలా చిన్నదే, కానీ మా కార్యకర్తల మనసు చాలా పెద్దది. ఎందుకంటే జగన్ గారిని గెలిపించుకోవాలి, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు గెలిపించుకోవాలన్న అత్యంత దీక్షతో ఈ వార్డులో చాలామంది ఉన్నారు. ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని మేము కార్యకర్తలుగా మేము అందరం కూడా వాళ్ళని ఓటు వేయించడానికి తీసుకెళ్ళడమే బాధ్యత తప్ప, ఇందులో ఈ వార్డులో అన్ని రకాల పథకాలు మా సీనియర్ నాయకులు మేషెట్టి రమణ గారు, అలాగే వార్డు ఇన్ఛార్జ్ మాచిరెడ్డి గారు, మేమందరం కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ పేద ప్రజల్ని వాళ్ళకి ఏవైతే పథకాలు అవసరం ఉన్నాయో పథకాలను తీసుకురావడంలో ముందంజలో మేము ఉన్నాము. అదేవిధంగా వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసిన ప్రథమ వార్డు 5వ వార్డు. స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు అందరూ 70% రిజైన్ చేసి మేము జగనన్న తోడుకుంటామని వచ్చిన వార్డు 5వ వార్డు. అది మాకు చాలా గ్రేట్. ఎందుకంటే అది రమణ గారు, నేను, భవానీ గారు, మాచిరెడ్డి గారు, రాము గారు అందరూ కలిపి మా కన్వీనర్లు శ్రీధరు, అరుణ్ కుమార్ అందరూ కూడా కలిసి దగ్గరుండి ఈ కార్యక్రమం జయప్రదం చేసాం. అదేవిధంగా మా టార్గెట్ ఎమ్మెల్యే గారికి వార్డులో అత్యధిక మెజార్టీ ఇవ్వాలని, దాని నిమిత్తం మా కన్వీనర్లు అందరూ కూడా ఎవరి కాళ్ళు వేళ వర్క్ డివిజన్ చేసుకుంటాం. మా మాచిరెడ్డి గారు ఒక దిశానిర్దేశం చేస్తారు. దాని ప్రకారం అటు డీమార్ట్ దగ్గర నుంచి ఇటు రైల్వే గేట్ పేరాజుపేట వరకు కూడా 5వ వార్డు ఉంది. 5వ వార్డులో నాలుగు భాగాలుగా విభజించి వర్క్ డివిజన్ చేసుకోవడానికి వేళ ఇక్కడ ఈ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇది పార్టీ కార్యాలయం అని కాదు, కానీ మా జనరల్గా మా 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 అందరికి కూడా గ్యాదర్ అవ్వడం కోసం పెట్టిన కార్యాలయం ఇది. కాబట్టి ప్రజలు ఏదైనా ఇవ్వాలి కూడా ఇప్పుడు కూడా ఏదైనా సమస్యలు ఉంటే మాకు చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇక్కడ మేము డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పార్కుల వ్యవస్థ కానీ, అలాగే స్ట్రీట్ లైట్ వ్యవస్థ అన్నీ కూడా మేము బాగు చేసాం. మేము ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం ఇవాళ. అది కేవలం అది మా వాలంటీర్లు వాళ్ళ సమస్యలను గుర్తించి ప్రతి సమస్యను సాల్వ్ చేసాం కాబట్టి మేము ఓటేయడానికి ధైర్యంగా వెళ్తున్నాం. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఏం చేయలేకపోయారు. వాళ్ళు వెళ్ళడానికి ధైర్యం లేదు. వాళ్ళు ఏంటంటే మేము వస్తున్నా ఆలోచిస్తున్నారు వాళ్ళందరూ. అయితే ఇందులో ఏంటంటే మేము ఈ కార్యాలయానికి చాలా గ్రాండ్గా ఓపెన్ చేయొచ్చు, కానీ మాకు ఓన్లీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో మొదటి నుంచి ఉన్న నాగరాజు గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వాసు గారు, మా అందరూ సొంత మనుషులు అందరూ కూడా ఒక చిన్న కుటుంబం కింద ఏర్పడి ఈ వర్క్ చేసుకున్నాం. కాబట్టి ఈ ఐదో వార్డు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, అది మరీ ముఖ్యంగా మా ద్వారంపూడి చంద్రశేఖర్ ఆశీర్వదించాల్సి కోరుతున్నాం.